హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్, మే 1 నుండి అమలు. పెన్షనర్ల గురించి అయితే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షన్దారులకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త తెలియజేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక భద్రతా పెన్షన్ పథకం ద్వారా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఇతరులకు ప్రతి నెల ప్రభుత్వం పెన్షన్ అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే వారికి అతి భారీ గుడ్ న్యూస్ తెలియజేసింది. గత 5 సంవత్సరాల కాలంలో 2.24 లక్షల మంది పెన్షన్దారులు సొంత గ్రామాలను వదిలి ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్లినట్లుగా గుర్తించింది. అయితే వారు 3 నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే పెన్షన్ జాబితా నుంచి పేర్లను తొలగించారు. అయితే వారు సొంత ఊరికి వెళ్లి ఉన్నవారికి మళ్లీ పెన్షన్ పునరుద్ధరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వలస వెళ్లి సొంత గ్రామానికి చేరుకున్న వారికి ప్రభుత్వ నిర్ణయం భారీ ఊరట కలిగించింది. పెన్షన్ కోసం అనేక పాట్లు పడుతూ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే అధికారులు కూడా ప్రభుత్వ నిర్ణయం మేరకు 3 నెలల పాటు పెన్షన్ తీసుకొని వారి జాబితా నుంచి తొలగించడం వల్ల ఏమీ చేయలేని పరిస్థితి నెలకొన్నది. కాగా అలాంటి వారికి ప్రభుత్వం మళ్లీ అవకాశం కల్పించింది. తెలంగాణ ప్రభుత్వం వారికి మే 1వ తేదీ నుంచి పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు 4,016 రూపాయల, ఇతర పెన్షన్దారులకు 2,016 రూపాయలు పెన్షన్ అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే 3 నెలల పాటు పెన్షన్ తీసుకోని వారికి పెన్షన్ తొలగించడం వల్ల అలాంటి వారికి మే 1వ తేదీ నుంచి మళ్లీ వారికి పెన్షన్ అందజేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. తిరిగి మళ్లీ వారు దరఖాస్తు చేసుకుంటే పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.